హలో అండి, welcome back to my channel. ఈరోజు బాగా మురుకు పట్టేసిన పేరుకుపోయిన స్టవ్ని ఎట్లా క్లీన్ చేయాలనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఫుల్ వరకు చూడండి. ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేసి చూపించేస్తాను. చూసారా, నాది వన్ మంత్ అవుతుందండి ఈ స్టవ్ క్లీన్ చేసి. వీడియోస్ కోసం అనేసి నేను క్లీన్ చేయకుండా ఇట్లాగే పెట్టేసాను. వన్ మంత్ ఏంటండి, ఎక్కువ అవుతుంది. సో అంత గుర్తులేదు. ఇట్లాగ వీడియో కోసమే మీకు క్లీన్ చేసి ఈజీగా ఎలా చేయాలనేసి వీడియో కోసం అనేసి స్టవ్ని ఎట్లాగే ఉంచి పెట్టారనమాట, కడగకుండా. మామూలుగా అయితే నేను వారానికి ఒకసారైనా క్లీన్ చేసుకుంటాను, మ్యాక్సిమం రెండు సార్లు చేసుకుంటా. టైం లేకపోతే ఒకసారైనా కంపల్సరీగా స్టవ్ క్లీన్ చేసుకుంటాను. చూసారు కదా, ఈ విధంగా మురుకు పట్టిన దాన్ని చూపిస్తా ఎట్లా చేయాలనేది. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక గిన్నెలోకి పోసుకొని, అలాగే అంట్లు తోముకునేది లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్, అది కొంచెం అయితే తీసుకున్న వాటర్లో కొంచెం వేసుకోవాలన్నమాట. లేకపోతే అంట్లు తోముకునే సబ్బు ఉంటుంది కదా, కొంచెం కరగదీసి ఆ వాటర్ అయినా పోసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత అయితే బేకింగ్ సోడా ఒక స్పూను, అలాగే సర్ఫ్ ఒక స్పూన్ వేసేసి అందులో బాగా కరగదీయాలన్నమాట. సర్ఫ్ అయితే కొంచెం తొందరగా కరగదు, బాగా కరిగేలాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇలాగ స్పూన్తో ఉంటూ ఇలా కరగదెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత కరిగిద్దండి. ఆ తర్వాత చిన్న వాటర్ బాటిల్, పనికిరాని వాటర్ బాటిల్ ఒకటి, ఏదో ఒకటి వాటర్ బాటిల్ అటు ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదో ఒకటి తీసుకుని ఇలాగా మూతకు హోల్ పెట్టేసుకొని, ఆ హోల్ పెట్టుకున్న మూత పక్కన పెట్టేసుకొని, అలాగే బాటిల్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సర్ఫ్ బాగా కరిగిన తర్వాత ఈ విధంగా ఇంకా చిన్న వాటర్ బాటిల్లో ఇలాగా పోసేసుకోండి. మనకి ఎక్కువ పెట్టుకున్నా సరే అయిపోయినప్పుడల్లా ఇందులో బాటిల్లో నింపుకొని యూజ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఎక్కువ రెడీ చేసుకుంటే పెద్ద వాటర్ పెట్టుకోండి. నాకు స్టవ్ ఒకటే కాబట్టి చిన్న వాటర్ బాటిల్ అయితే సరిపోద్ది అనేసి ఇందులో లిక్విడ్ పోసేసుకొని ఇప్పుడు పేరుకుపోయిన ఈ స్టవ్ మీద ఈ విధంగా చల్లేసుకోండి. మొత్తం స్టాండ్లు కానీ ఇలా స్టవ్ మీద కానీ మొత్తం ఎక్కడ పడితే అక్కడ జిడ్డు దగ్గర మురికి దగ్గర ఈ విధంగా వాటర్ అనేది చిమ్మేసుకోండి. ఇలా చిమ్మిన తర్వాత మొత్తం స్టవ్ అంతా గ్యాప్ లేకుండా వాటర్ అనేది ఇలాగ పిండేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే నేను వన్ అవర్ అయితే ఉంచుతానండి. వన్ అవర్ తర్వాత ఏ విధంగా క్లీన్ అవుతుందో చూపించేస్తాను. వన్ అవర్ తర్వాత చూడండి బాగా నానిపోయింది. ఆ తర్వాత చూడండి, నేను ఒక నిమ్మకాయ బద్ద తీసుకుని క్లీన్ చేయబోతున్నాను అనమాట. అంతకంటే ముందు ముందు బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసాను కదా, అలాగే ఇంకో స్పూను రెండు స్పూన్లు తీసుకుని ఈ విధంగా స్టవ్ మీద చల్లుకోవాలన్నమాట. అక్కడక్కడ చల్లుకొని ముందుగా నిమ్మకాయ బద్ద అన్నాను కదా, ఒక నిమ్మకాయ బద్ద తీసుకుని ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుందండి. ఆల్రెడీ నానేసి ఉందనమాట, నానబెట్టేసి ఉంచాను కదా. చాలా ఈజీగా చెయ్యి కూడా నొప్పి రాదండి. జస్ట్ ఇట్లాగా రఫ్ చేస్తే సరిపోతుంది. మనం నొక్కి అదే ప్రెస్ చేసి అంత క్లీన్ చేసి అంత పని ఉండదు, మనకు చెయ్యి కూడా ఎటువంటి నొప్పి రాదనమాట. జస్ట్ అట్లాగా ప్రెస్ చేస్తే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే నిమ్మకాయ బద్దతో క్లీన్ చేసుకుని ఫస్ట్ నిమ్మకాయ చాలా మంచిదండి. సో దానివల్ల ఏదైనా సరే, ఏ క్రిములైనా ఏదైనా సరే ఈజీగా వదిలిపోద్ది అనమాట. ఆ తర్వాత నిమ్మకాయతో తోమేసుకున్న తర్వాత ఒక టూత్ బ్రష్ వేస్ట్గా ఉండేది ఒక టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా మళ్ళీ అదే వాటర్ బాటిల్లో లిక్విడ్ మళ్ళీ పోసుకుంటూ ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేసుకోవాలన్నమాట. కార్నర్స్లో ఉన్న మురికి రాదు కదా, ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేసుకున్నామంటే ఎంత మూలున్నా సరే, ఎంత ఇరుకుల్లో ఉన్నా సరే కొంచెం కనిపించదు కదా పేరుకుపోయి, అలాంటిది వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా స్టవ్ దగ్గర కానీ కింద తిప్పే దగ్గరది కానీ ఈ విధంగా క్లీన్ చేసుకున్నారంటే చాలా చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే ఈ విధంగా తోమేసుకున్న తర్వాత కొంచెం లిక్విడ్ వేసుకొని స్టీ అంట్లు తోముకునే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్తో మళ్ళీ ఒక్కొక్కసారి మొత్తం స్టవ్ అంతా ఇట్లాగా పామేసుకోండి నీట్గా. అంతేనండి, అయిపోయింది. చాలా ఈజీగా అయిపోయిందండి. నాకైతే టూ త్రీ మినిట్స్ అయితే పట్టింది. చూసారు కదా, లిక్విడ్ అంటే లిక్విడ్ పోసుకోండి. అదే వాటర్ బాటిల్లో లిక్విడ్ రెడీ చేసుకున్నాను కదా, అది అది అయిపోతే కొంచెం విమ్ లిక్విడ్ వేసుకుని తోమేసుకుంటే ఫైనల్లీ అయిపోయిందండి. అంతేనండి, అయిపోయింది. దాని మీద ఉన్న స్టాండ్స్ కొంచెం ఇది పొయ్యి క్లీన్ అయినాక నేను క్లీన్ చేసుకుంటాను. ముందు పొయ్యి అయితే చూపిస్తున్నాను అనమాట. అంతేనండి, చాలా ఈజీగా నాకు త్రీ మినిట్స్ కంటే ఎక్కువ పడలేదు స్టవ్ క్లీన్ చేయడానికి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం చేసిన మామూలు వాటర్తో ఈ విధంగా కడిగేసుకోండి. అంతేనండి, మొత్తం ఈ విధంగా పొయ్యిలోకి అంటే పైపుల్లోకి వెళ్ళకుండా కొంచెం స్లోగా పోసుకోండి వాటర్ అనేది. చాలా ఈజీగా అంటే క్లీన్ అయిపోయింది. చూసారు కదా, మామూలు వాటర్ కడిగితే ఎంత తళతళ మెరుస్తుందో చూసారు కదా. ఇలాంటి పేరుకుపోయినాయి గంటల గంటల టైం పట్టేస్తుందండి. అలా టైం పట్టకుండా ఈజీగా ఎట్లా చేసుకోవాలో, తక్కువ సమయంలో ఎలా క్లీన్ చేసుకోవాలనేసి ఈ వీడియో చేశాను. ఎట్లా ఉందా ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూసారు కదా, మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎంతో కష్టపడుతూ ఉంటారు లేడీస్ కిచెన్లో, సో అలా కాకుండా ఇలాగ ఈజీగా క్లీన్ చేసుకుంటారంటే చాలా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత అయితే నేను స్టాండ్స్ కూడా కడిగేసాను. కడిగేసిన తర్వాత ఆరినాక ఇలాగ పెట్టాను అనమాట. చూసారు కదా పొయ్యి ఎంత నీట్గా ఉందో. సో ఒక టూ త్రీ మినిట్స్లో అయితే మనము ఎంత మురుకు పట్టేసినా పేరుకుపోయిందా సరే ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. Thank you for watching.